ప్రవేశిస్తున్నాం పతంజలి చెప్పినటువంటి దాంట్లో. జన్మౌషధి మంత్ర తపస్సమాధిజా సిద్ధయ. జన్మ ఓషధి మంత్ర తపస్ సమాధిజా సిద్ధయ. మనకి కిందటి పాదంలో ఏమండి, విభూతి పాదంలో సిద్ధులు ఐశ్వర్యములు చెప్పారు. అష్టైశ్వర్యములు ఉన్నటువంటి వాడు పరమేశ్వరుడు అష్టమూర్తి. వాటిని కత్తితోటి సాధించుకునే వాడిని సిద్ధుడు అంటారు. కనుక సిద్ధుడికి సిద్ధులు ఉంటాయి కానీ ఐశ్వర్యములు ఉంటాయి. అంటే భాగవతంలో దక్షయజ్ఞం దగ్గర చెప్పారు, సతీదేవి దక్షుణ్ణి నిందిస్తూ నీకున్నటువంటి గొప్పతనమును మా ఆయనకున్నటువంటి గొప్పతనానికి తేడా నీకు తెలియటానికి వీలు లేదని, అవకాశం లేదు. ఎందుకంటే నీకు ఇచ్చినటువంటి దాన్ని పదవి అంటారు, బ్రహ్మత్వం. చతుర్ముఖ బ్రహ్మ తాను సృష్టి చేస్తూ పాపం సృష్టి అలాగా ప్రజాపతులను ఈ రుద్రులను అందరినీ సృష్టి చేశాడు. అన్నీ వచ్చినా కానీ శరీరాలు రాలేదు. దానికోసం అని చెప్పి ప్రజాసర్గం అని వేరే కావాల్సి వచ్చింది. ప్రజాసర్గం అంటే ఏమిటి? రిప్రొడక్షన్. సృష్టి అంటే క్రియేషన్, అంటే గర్భం ధరించడము, ఆ ధరించినటువంటి గర్భం ద్వారా పిల్లల్ని కంటం కావాలి, లేకపోతే శరీరాలు రావు. దీనికోసం నిన్ను పుట్టించారు ఎవరు? దక్షుణ్ణి. అందుకని వాడిని యజ్ఞం చేయమన్నారు, ఈ దేవతలందరినీ పిలవమన్నారు. సరే, శరీరం తీరా ధరించి దక్షుడు అనేటువంటి వాడు అహంకారంగా శరీరంలో కూర్చుని దేవతలందరినీ తీసుకొస్తే పుట్టారు, జనం పుట్టారు. పుడితే అందులో లోపల ఉన్న దక్షుడు ఏమన్నట్ట, మనమే ఉన్నాం, ఇందులో అంతర్యామి అంతర్యామి ఉన్నాడని ఎందుకన్నాడు, వాడు దేవుడు ఉన్నాడని మనం ఉంటే రావుడా అన్నట్టు. అంటే శివుడికి యాగభాగం లేదు. అయితే ఏది భౌతిక శరీరంతో జీవుడు పుట్టేటప్పటికి ఏమైంది? అనాది అవిద్య కమ్ముతుంది. అనాది అవిద్య ఉంటే అంటే పుట్టుకతోనే వస్తుంది సహజంగా, నేను మిగిలినటువంటి దానికన్నా వేరని, లేకపోతే బతకటం ఎట్లా? అది ఎప్పుడైతే వచ్చిందో వీరికి మరి ఈ పరమేశ్వరుడికి యాగభాగం ఎందుకన్నట్టు అంటే ఇందులో ఉన్నటువంటి వాళ్ళు చూసే శక్తి, వాళ్ళు ఏదో సూర్యుడు దానికి అధిపతి అనుకోండి, అగ్ని, ఏదో వినే శక్తి, కానీ బృహస్పతి అధిదేవత అనుకోండి, మాట్లాడేటువంటి శక్తి, ఇట్లా వరుసలు ఉన్నారు. శ్వాస పీల్చే శక్తి అశ్విని దేవతలు, చేతులకి ఇంద్రుడు, ఇట్లాగా ఉన్నారు. వీళ్ళందరూ ఉండి వచ్చి కూర్చుంటే యజ్ఞం చేస్తూ ఉంటే ఈ యజ్ఞంలోంచి సృష్టి జీవులు వస్తున్నారు, అది కావాలి, దానికి నన్ను అధిదేవత నేను అన్నట్టు ఎవరు? దక్షుడు. అంతేగాని నన్ను అపాయింట్ చేశారని మర్చిపోయారు, నన్ను ఉద్యోగంలో వేశారని సంగతి మర్చిపోయారు. పీకేస్తారని తెలిసి తేడా వస్తాయి, తీయలు బేటాలు తినచ్చు అనుకున్నాడు. కానీ అనుకుని పరమాత్మ అంటే ఇంకా పరమాత్మ ఏముంది అన్నట. ఏదో దేవతలు నేను ఉన్నాం ఇందులో, శుభ్రంగా అందరూ తింటూ ఉండండి, యజ్ఞంలో పడండి, భోజనాలు చేస్తూ ఉండండి, శరీరాలు ఇచ్చాం కనుక ఆకళ్ళు ఇచ్చాం, నోళ్ళు ఇచ్చాం, అన్నం ఇచ్చాం, ఎవరు చేసింది వాడు తింటూ ఉండండి అన్నాడు. కూరలు తినేవాళ్ళు కూరలు తింటూ ఉండండి, పళ్ళు తినేవాళ్ళు పళ్ళు తింటూ ఉండండి, చేపలు తినేవాళ్ళు చేపలు తింటూ ఉండండి, కోడి పెట్టలు తినేవాళ్ళు కోడి పెట్టలు తింటూ ఉండండి, ఎవరు చేసింది వాడు తింటూ ఉండండి అంటే ఇంక దేవుడు ఏమిటి అన్నట్టు. ఇది భౌతిక సృష్టి వచ్చేటప్పుడు చికాకు అది దక్షుడితో. అలాంటి దక్షుడితో ఆవిడ అంటుంది అనమాట, ఒరే ఈ అంతర్యామి సంగతి నీకు తెలియదు, నువ్వు వచ్చేటప్పటికి ఈ దేవతలంతా లేచి నుంచుంటున్నారు, ఏం చేతంటే నువ్వు ఉద్యోగస్తుడు కనుక. వాడు వచ్చేటప్పటికి సకల లోకాలు చరాచర జగత్తులు లేచి నుంచుంటాయి, దాని ఉద్యోగం కాదు, దానికి దీనికి తేడా నిన్ను పుటం పెట్టినా తెలియదు. ఇప్పుడు ప్రారంభుడు ఎవరో పెడుతుంటే నమస్కారం ఉందంటాం, ఆయనకి ఉద్యోగం ఉండదు, సద్యోగం ఉండదు, ఎప్పుడో రిటైర్ అయిపోయి ఉంటాడు. కానీ మీకు నమస్కారం అండి అంటాం, ఎందుకంటాం? ఎవరైనా అన్నాడు. అలా కాకుండా ఇంకోటి ఆఫీసర్ గారు పెడుతూ ఉంటే నమస్కారం సార్ అని పాపిస్తున్నాడు అక్కడికి. వాడు రిటైర్ అవ్వగానే మనకి వాడికి ఉన్న సంబంధం, రిటైర్ అక్కర్లేదు, ట్రాన్స్ఫర్ అయితే వాడి బెడ్డింగ్ అక్కడ పెట్టేస్తాం, తీసుకెళ్ళి రైల్లో పెట్టుకోండి అంటాం. అంతేనా? వాడి దగ్గర పనిచేస్తున్న గుమాస్తాగా కృష్ణాచార్యులు ఉంటే ఏం చేస్తాడు? వాడికి ట్రాన్స్ఫర్ అయిందని తెలిస్తే బెడ్డింగ్ ఫస్ట్ మూతపడింది. మళ్ళా వచ్చినటువంటి వాడు బెడ్డింగ్ వేయరుగా. వాడు ఏమిటంటారు? పవర్స్ అంటారు. వీడు ఏమిటంటారు? దివ్యశక్తులు అంటారు. కనుక ఈ ఉద్యోగం వల్ల, హోదా వల్ల, వాటి వల్ల అంటే ఇట్లా అంటూ ఉంటారు. ఇది లోపల నానా పాపాలు చేస్తుంటే వాళ్ళు అక్కడ వాడు వెళ్ళాక లోపల వీళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. వచ్చి కానిస్టేబుల్స్ దగ్గర వాళ్ళ దగ్గర కూడా వసూలు చేస్తున్నాడు, కూడా పాపిస్తున్నాడు, కూడా కడుపులు కొడుతున్నాడు అంటారు. అని మళ్ళీ ఆయన వస్తూ ఉండగా అంటుంటారు. దాన్ని అంటారు సిద్ధులు అంటారు, అంటే పవర్స్. కానీ దీనికి ఎందుకు దండం పెడుతున్నారు? ఆ ముసలాయన ఎవరో పెడుతుంటే మీరు రోజు ప్రారంభ పెడుతూ ఉంటే నమస్కారం స్వామి ఎందుకంటున్నారు? మాకు ఏమన్నా ఆయన ఇచ్చాడా ఒక లక్ష? ఆయన దగ్గరే లేదే. కానీ అనకమానం ఒక్కొక్కరు దాని పేరు ఏమిటంటారు? ఐశ్వర్యములు అంటారు. కనుక అసమూర్తి అయినటువంటి శివుడి దగ్గర ఉన్నది ఐశ్వర్యం. ఎక్కడైనా సరే ఎవరైనా సరే సకల జగత్తులు చరాచర జగత్తులు వాడి పాదాల దగ్గర నమస్కారం చేయవలసినవి అన్నారు. మీ దండాలు ఎందుకు పెడుతున్నారంటే మీ దక్షుడిగా అయినా పెడతారు, లేకపోతే మెడకాయ తీసేసి గొర్రె తలకాయ పెడతారు, దానికి దీనికి తేడా లేదన్నాడు. మీ తలకాయ గొర్రె తలకాయ ఒకటే అన్నాడు.
అంటే మేషరాశితో ప్రారంభమవుతుంది సంవత్సరం అర్థం. గురతలకే పెట్టడం అంటే సంవత్సర పురుషుడు యజ్ఞం కదా. ఇదంతా దక్షయజ్ఞ వాల్యూమ్లో 10వ వాల్యూమ్లో ఎక్స్ప్లెయిన్ చేశాం రహస్యార్థ ప్రకాశం. ఇదే ప్రసక్తి వచ్చింది. కనుక సిద్ధులు ఐశ్వర్యములు రెండు ఉంటాయని చెప్పారు అక్కడ పతంజలి. సిద్ధుల కోసం, సిద్ధులంటే వాటి కోసం కక్కుర్తిని ప్రయత్నించిన వాడు తెచ్చుకునే సిద్ధులు. అవి ప్రయోగించి చూపిస్తూ ఉంటారు అన్నమాట. ఒక ఐటమ్ పెట్టుకో అంటే ఇది సరే, ఇందులో ఒక బొగ్గు వేయి, పొట్లం కడతా, ఆ పొట్లం ఉందే మళ్ళీ నీ చేతిలో తీసుకో, తిప్పి చూడు అంటే మళ్ళీ పువ్వు ఉంటుంది. ఏం లేదు, సిద్ధులు కూడా లేదు. వాడి చేతిలో మల్లె పువ్వు అంతకుముందు పొట్లం కట్టిన పొట్లం వల్ల వాడి చేతిలో ఉంటుంది. మనం వాడి గడ్డం వంక చూసి వాడి ముక్కు వంక చూసి సరిపోతూ ఉంటుంది అని కానీ మీ బొగ్గు పొట్లం వాడి చేతిలో వేస్తే వాడు ఈ పొట్లం మీ చేతిలో వేస్తారు. కనుక బొగ్గు మల్లె పువ్వు అయింది కనుక 100 రూపాయలు అక్కడ పెట్టుంటాడు. పెట్టకపోతే నెత్తురు ఖర్చుకు వస్తూ ఉంటాడు. ఏదితే పులవుతాను అన్నాడు ఆయన గుంటూరులో. అనేటప్పటికి ఆయన ఏం చేశాడు, పక్కన సైకిల్ పంపింది తీసి ఎన్నంబడే ఒక్కటి పెట్టి ఏది అవే అన్నాడు. అనేటికి ఒక్కటే గంటలో రోడ్డు మీదకి గెంటేసాడు. అది అలా ఎక్కడన్నా పట్టా ఉన్నాయి వెళ్ళన్నాడు. కనుక ఎంత పెద్ద సిద్ధులు సాధించినా సిద్ధులు ఉన్నవాడి గతి ఇంకే ఎప్పుడైనా. ఐశ్వర్యములు అనేవి వారు యోగాభ్యాసం చేస్తుంటే వాటి టైంకి వస్తాయి, వాటి టైంకి అవి పనిచేస్తాయి, ఎక్కడ కావాలో అక్కడ ఉండి వాడికి సంబంధించినవి కావు. అలా కాకుండా సిద్ధుల గురించి కొంచెం చెప్పారు కనుక ఏదో గులగులాడుతూ ఉంటుంది మనస్సులో. అంచేత అవి వద్దని ఎదురు చెప్పాడు 2 మాటలు 3 మాటలు కూడా చెప్పి కూడా ఇక్కడ ఏం చేస్తున్నాడు, సిద్ధులు అనేవి అప్రయత్నంగా వస్తాయి, 2-3 రకాలుగా వస్తాయి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పడానికి ఇక్కడ చేస్తున్నాడు. జన్మచేత వచ్చే సిద్ధులు కొంతమంది, ఇంకా పుట్టుకతో ఉంటాయి ఒక్కోడికి. ఎంతమంది ఎన్ని రకాలైన ఎవిడెన్స్ చెప్పినా ఒక్కొక్కరు జడ్జిగా ఉంటే 3 నిమిషాల్లో అసలు పాయింట్ గ్రహిస్తారు. అంటే వీడు ఈ పార్టీ ఈ ప్రకారం, ఆ పార్టీ ఆ ప్రకారం ఊరికే కమ్ముకొచ్చి కోసేస్తూ ఉంటారు లాయర్స్. బ్రహ్మాండంగా చెప్పి 25 పేజీలు రాసుకొచ్చాడు, కన్స్ట్రక్ట్ చేసి కేసు అంతా కూడా జడ్జిమెంట్ చదవమన్నాడు జడ్జి. విన్నాడు. విన్న తర్వాత 25 పేజీలు ఎన్ని అయిందాకా విన్నాడు. అన్న తర్వాత మళ్ళా ఫలానా చోట వాక్యం చదవండి అన్నటువంటి గుర్తుపెట్టుకున్నాడు. ఎక్కడ మిస్లీడ్ చేశాడు లీడర్ గారు, ఎక్కడ మిస్లీడ్ గుర్తుపెట్టుకున్నాడు. చేసి అక్కడ So that it may not go wrong అని ఉన్నది, so that it may go wrong అని రాశాడు. కావాలని ఒకటి నాకు పెట్టేశాడు. అంతకు ముందు ఉన్నటువంటి జడ్జిమెంట్ కాపీ అని చెప్పాడు అనమాట. కేసు మొత్తం విడిపోతుంది అంట. అక్కడ చదవండి అన్నాడు మళ్ళీ. సో that it may అన్నాడు. నేనంటే అక్కడ నాకు ఉంటుంది ఒరిజినల్లో, మీరు తీసుకురండి ఇక్కడ పెట్టి అన్నాడు. వీడు పట్టుకొస్తే నాకు ఉంది. అందుచేత పూర్తిగా దీన్ని కనిపెట్టిన మీ కేసు పోయింది. ఏమైంది? వాడికి ఎక్కడి నుంచి వచ్చింది సిద్ధి? సహజం కావచ్చు. చూసారా? అలాగే ఒక్కొక్కరు పరీక్షకి ఇలా పుస్తకం చదువుకుంటాను తీస్తారు, వాడికి కావాల్సిన పేజీ. కంగారు లాగబోతాను ఇక్కడ. ఇక్కడ కంగారు ఉన్నవాడు కావాల్సిన పేజీ వచ్చినా తిప్పేస్తాడు, తేడా బెల్లం కలిపేసినట్టు. ఇట్లా సహజ సిద్ధులని కొందరికి ఉంటాయి. కొంతమందికి ఒక మాట వింటే వచ్చేస్తాయి. కొంతమందికి తాను నేర్చుకున్నటువంటి విద్య ఎదుటి వాళ్ళకి చెప్పగలిగిన సిద్ధి పుట్టుకొచ్చేస్తా ఉంటుంది. కొంతమందికి మీరేమనుకుంటున్నారో వాడికి సహజంగా తెలుస్తూ ఉంటుంది. ఇట్లాంటివన్నీ కూడా జన్మసిద్ధులు అని అంటారు. కొంతమందికి అరణ్యంలోకి వెళ్ళి దిగినా వాడు మంచి వాళ్ళకి కూడా కష్టపడ్డా అక్కడ ఎవరు తయారవుతాడు, ఏదో నమస్కారం అయితే వచ్చారనుకుంటాడు. ఇది జన్మతో ఉన్నటువంటి సిద్ధి. నువ్వు వాటి గురించి గర్వం కంగారు పడుతున్నావు అంటే నువ్వు వాళ్ళు ఉంటావు, లేదా అది దుర్వినియోగం చేసుకోకుండా ఉంటే నువ్వు ఉన్న వాళ్ళు ఉంటావు. ఇంకో లేదా దుర్వినియోగం చేసుకుంటే మొన్నాళ్ళకి నువ్వే వెతికా దీనికి చేయాల్సి వస్తుంది పోతావు. వాటి బతుకంటే సిద్ధులు. కనుక జన్మతో ఉన్న సిద్ధులు కొన్ని, ఔషధి ఓషధి అంటే కొన్ని కొన్ని ఓషధులు ఉపయోగించడం వల్ల వచ్చినటువంటి సిద్ధులు కొన్ని, యాలకి, లవంగము, ఇట్లాంటివన్నీ లిస్టు మీరు వేసుకుంటే ఒక లిస్ట్ వస్తుంది. ఉందా? రెండవ పక్కన ఉల్లి, ఉల్లిపాయ, వెల్లుల్లి, పండు, మత్స్యము, మాంసము, ఇంకా లిస్ట్ వస్తుంది. కోడిపెంట అంటే ధూపం అవుతానికి. ఇటు పక్క సాంబ్రాణి, కనుక ఒక లిస్టు ఇటు ఉంటుంది, ఒక లిస్టు అటు ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. ఈ లిస్టు ఉపయోగించి సిద్ధం తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. అంటే ఎవరికి ఏది ఇష్టమో వాళ్ళకి తింటారు. అంటే మనిషి అన్నం తింటాడు, గొడ్డు గడ్డి తింటుంది. అంటే ఎవరు దేనికి ఆకర్షింపబడతాడంటే వాడు భగవద్ అనుగ్రహం వాడికి ఉన్న పూర్వజన్మ విశేషం చేత ఆకర్షింపబడతాడంటే ఇంటికి ఏం లేదు. అలాగే ధ్యానంలో తన్మయీకరణం, ఇక్కడ మైథునం అంటే స్త్రీ పురుష సంగమంలో ధ్యానం అభ్యాసం చేస్తాడు ఈ పురుషుడు. ఉన్నాయి మార్గాలు ఉన్నాయి, ఎందుకు ఇవన్నీ కూడా తంత్ర గ్రంథాలు రెండే ఉన్నాయి. ఇప్పుడు పాశ్చాత్య దేశాల్లో ఆ తంత్ర గ్రంథాలను ప్రాక్టీస్ చేస్తున్నారు. అటుపక్కలు తంత్రాల గురించి మాట్లాడమంటే 4 పేర్లు పెట్టొచ్చాను మనం వెళ్ళినప్పుడు. తంత్ర అనే దానికి వాళ్ళు ఇంగ్లీష్లో ఏమైనా అనువాదం చేశారు, యోగా ఆఫ్ సెక్స్ అని అనువాదం చేశారు. ఎందుకంటే అంతకంటే తెలియదు అక్కడికి. మీరు ఎదవలు, మీకు చెప్పిన వాళ్ళు అంతకంటే ఎదవలు కుళ్ళు పురుగులు పడిపోతారు, జాగ్రత్త కన్నడ చదువుకుని అసలు తంత్ర గ్రంథాలు వేరే ఉన్నాయి, చదువుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తించండి అని చెప్పాను. కొందరికి అనుమానం అవుతుంది, అసలు గ్రంథాలు వేరే ఉంటాయి. వచ్చే సంవత్సరం పెడితే వాళ్ళు ఏమైనా కేర్ చేస్తే వాటి గురించి చెప్పాలి. శారదా తిలక తంత్రం, నిత్యోత్సవ తంత్రం, పరమ పవిత్రమైనటువంటి మహాతంత్రాలు ఉన్నాయి, అవి చెప్పాలి. ఇది కూడా సంస్కృతంలో రచన ప్రతిభ అసలు పుస్తకం రైతు కాదు, జాగ్రత్తగా ఉండాలి. పురాణ విచ్చేర నసార్వం నచాతి ద్రవ్యం నవవిచ్చేరజ్యం. మరి పరప్రత్యయ బుద్ధి జాగ్రత్తగా ఉండాలి. కానీ ఈ తీసుకోవాలి. ఇవన్నీ సత్వగుణాన్ని వృద్ధి చేసేటువంటి యోగా వీటి ఇట్లాంటి మహానుభావులకి మార్గ.